హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి మూడు నాలుగు మండీల వరకు ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ఇక స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది నిన్న వచ్చిన మాదిరిగానే అన్ని మండీలకు చాలా వరకు ఎక్కువ స్టాకే వచ్చిందండి. రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు ఇప్పటి వరకును 15 కేజీల బాక్సు 100 రూపాయల నుండి ప్రారంభమై 260 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. As of now, 15 kilo boxes desi tomatoes in Kolar market 100 rupees to 260 rupees top and top. కేవలం రెండు మూడు మండీల వరకు ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. ఇంకా చాలా మండి మార్కెಟ್ ಅಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಟಾಪ್ ರೇಟ್ ಕೆಜಿ ಬಾಕ್ಸ್ ನಾಟಿಕಾಯಿ 100 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು 260 ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ.
కోలార్ 15
இப்போதைக்கு நடந்த ஆக்ஷனில் கோலார் மார்க்கெட்டில் 15 கிலோ நாடு தக்காளி 100 ரூபாயில இருந்து 260 ரூபா வரைக்கும் టాప్ రేటు పోயிருக்குங்க. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్లో ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి 15 కేజీల బాక్సు ఖచ్చితంగా 300కు పైన రేట్లు అనేది పోతుందండి. 250 రూపాయల నుండి 300, 350, 60, 70 రూపాయల వరకు టాప్ రేట్లు పోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉందండి. ఇది ఈరోజు కోలార్ మార్కెట్లో టమాటో రేట్లు అండి. Thank you, thank you very much.